హాయ్ అండి, ఇవాళ నేను మీకు మరో అద్భుతమైన హెర్బల్ టీని చూపించబోతున్నాను. అదే పచ్చి పసుపు మరియు లెమన్ గ్రాస్ టీ అన్నమాట. ఇది రోజు తాగటం వల్ల కలిగే ఉపయోగాలు కూడా మీకు ఇవాళ చెప్పబోతున్నాను. పచ్చి పసుపుని ఇలా మెత్తగా దంచుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్నంత క్వాంటిటీ అయితే నలుగురికి సరిపోతుంది. మార్కెట్లో మనకి పచ్చి పసుపు బాగానే దొరుకుతుంది. ఇలా దంచుకున్న పచ్చి పసుపుని వేడి నీళ్ళల్లో వేసి బాగా మరగనివ్వాలి. వాటర్ పైకి తేలి ఉడికిన తర్వాత 5 నిమిషాలు ఉడికిన తర్వాత లెమన్ గ్రాస్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. లెమన్ గ్రాసు 2 మినిట్స్ ఉడికితే చాలు, అంతకన్నా ఎక్కువ ఉడికితే అందులోని ఫ్లేవర్ పోతుంది. సో ఇలా బాగా ఉడికిన తర్వాత మనకి టీ రెడీ అయిపోతుంది అనమాట. సో ఇలా తేలి ఉడికినప్పుడు మనం లెమన్ గ్రాస్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ టీని అయితే గత 6 నెలల నుంచి వాడుతున్నానండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్సెసే ఇక్కడ నేను మీకు మోస్ట్లీ నేను చెప్పే హెల్త్ బెనిఫిట్స్లో నేను అనుభవించిన రిజల్ట్సే మీకు చెప్పబోతున్నాను అనమాట. సో టీ అయిపోయింది, మనం స్ట్రెయిన్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. మనకందరికీ బాగా తెలిసిన విషయం పసుపు యూస్ చేయటం వల్ల క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది అని. అది కాకుండా ఇది స్ట్రెస్ని తగ్గించడానికి, స్కిన్ని మెరుగుపరచడానికి, ఇంకా అజీర్తి సమస్యల్ని తగ్గించడానికి, బ్లడ్ ప్రెషర్ని, షుగర్ని తగ్గించడానికి, అంతేకాకుండా బ్రెయిన్ ఫంక్షన్ మంచిగా పనిచేయడానికి కూడా యూజ్ అవుతుంది. అంతేకాకుండా హార్ట్ డిసీజెస్ని తగ్గించడానికి, ఆర్థరైటిస్ పెయిన్స్ని తగ్గించడానికి కూడా హెల్ప్ అవుతుంది. మనకి గడ్డిలా కనిపించే లెమన్ గ్రాస్లో బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇమ్యూన్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేయడానికి, బ్లడ్ ప్రెషర్ని, కొలెస్ట్రాల్ని, వెయిట్ని తగ్గించడానికి, ఇంకా స్టమక్ హెల్త్ ఇంక్రీజ్ చేయడానికి, ఇందులో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల క్యాన్సర్ని రాకుండా ప్రివెంట్ చేయడానికి, యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల బ్యాక్టీరియాని, ఫంగీని ట్రీట్ చేయడానికి, అంతేకాకుండా బోల్డ్ అంత హైడ్రేషన్, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండటం వల్ల హైడ్రేషన్కి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. మామూలుగా మనం టీ అంటే ఎలాగో ఎక్కడో ఒక చోట హరిబరిగా తాగేసేయకుండా ఒక 10 నిమిషాలు మనం టీకి కేటాయించుకొని మనకి నచ్చిన ప్లేస్లో మనకి నచ్చిన వాళ్ళతో ఈ టీ తాగటం వల్ల ఇంకా అంటే ఏదైనా సరే మనం హ్యాపీగా చేస్తే దాని హెల్త్ బెనిఫిట్స్ పూర్తిగా మనకు అందుతాయి. మనకి ఇష్టమైన వాళ్ళతో టీ తాగితే దాని టేస్ట్ మరింత పెరుగుతుంది తెలుసా. మీరు ట్రై చేయండి ఒకసారి.